జీవన్ వచ్చేసిన తర్వాత నేను రోజా లోపలుంటే నా చేయి తీసుకొచ్చి రోజా చేతిలో పెట్టి, అల్లుడు గారు నా కుటుంబం జాగ్రత్త అండి, నా సంఘం జాగ్రత్త, మీరే కొంచెం దగ్గరుండి చూసుకోండి అని చెప్పి ఆఖరిగా మా అత్తయ్య గారు మాట్లాడారు. అదైన తర్వాత గొంతుకి అత్తయ్య గారికి ట్యూబ్ పెట్టేసి ఆ లోపల ట్రెకియాస్టమీ చేసేసారు అత్తయ్య గారికి. ఇంకప్పటి నుంచి మాట్లాడలేదు. శుక్రవారం తెల్లవారుజామున ఎందుకో ఒంటి గంటన్నర ప్రాంతంలో ఒంటి గంటన్నర ప్రాంతంలో నేను మా నాన్నగారు వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను. హాస్పిటల్కి ఐసీయూకి వచ్చి అత్తయ్య గారిని చూస్తున్నారు కదా అని చెప్పి వెయిట్ చేస్తే ఎందుకో నాకు వెళ్ళాలనిపించి లోపలికి వెళ్ళి మా అత్తయ్య గారి దగ్గర నుంచుని, ఆవిడ మాట్లాడే పొజిషన్లో లేరు, మాట్లాడే చాలా భయంకరంగా ఉంది ఆవిడ ఫేస్ చూడడానికి. నేను ఆవిడ చెయ్యి ఇలా పట్టుకున్నాను. ఓ పావు గంట సేపు అలా పట్టుకున్న తర్వాత పక్కనున్న నర్సమ్మని అడిగానమ్మా, ఏంటమ్మా పరిస్థితి, పర్వాలేదు నేను ధైర్యంగా తీసుకుంటాను చెప్పమ్మా అంటే ఆవిడంది, అన్న ఏమనుకోవద్దు, ఆవిడ టైం దగ్గర పడిపోయిందన్నా అన్నారు. ఆ మాట నాకు తీసుకోవడానికి చాలా చాలా వేదన అనిపించి నేను అక్కడ ఉండలేక మా అత్తయ్య గారు చెయ్యి వదిలించేసుకుని వచ్చేద్దాం అనుకుంటే ఆవిడ నా చెయ్యి వదలట్లేదు. చాలా చాలా బలంగా పట్టుకున్నారు ఆవిడ. నేను ఎంత బలంగా విడిపించుకుందాం అనుకున్నా ఆవిడ నా చెయ్యి వదలట్లేదు. ఇంక నేను అక్కడ ఉండలేక నా ఇంకో చేతితో మా అత్తయ్య గారు చెయ్యి వదిలించేసుకుని అక్కడ ఉండలేక వచ్చేసాను. ఆ రాత్రి అండి సుమారు రెండున్నర ఆ ప్రాంతంలో మరలా ఒకసారి లోపలికి వెళ్దాం కదా అనుకుంటే మనం లోపలికి పంపించలేదు వాళ్ళు. లోపలికి పంపించకపోయేసరికి నేను ఇంటికి వచ్చేసి పడుకున్నాను. తెల్లవారుజామున నాకు ఆరు గంటలకు ఫోన్ వచ్చింది, అర్జెంటుగా రండి, మీ అత్తయ్య గారికి సిపిఆర్ చేస్తున్నాము, మీరు రండి అన్న వెంటనే నేను మా డాడీకి ఇలా ఇలా చేస్తున్నారని డాడీ అంటే మా డాడీకి విషయం చెప్పి నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే అంటే నేను చూసింది, నేను, విజయరావు గారు, అజయ్ అన్న, ఆంధ్రయ్య గారు, కృష్ణ గారు, మేము ఐసీయూలో లోపలికి వెళ్ళి మేము అక్కడ బెడ్ దగ్గర నిలబడి మేము చూసింది ఏంటంటే, ముందు రోజు రాత్రి మా అత్తయ్య గారి మొహము ఎంత భయంకరంగా అయితే ఉందో, చనిపోయే ముందు క్షణము ఆమె ఆమె మొహం మీద చిరునవ్వు ఉందండి. ఆమె మొహం మీద చిరునవ్వు ఉంది. అది చూసి నేను అనుకున్నాను ఏంటంటే, మా అత్తయ్య గారు దేవునితో మాట్లాడి దేవుడు హానోకుని తీసుకెళ్ళిపోయినట్టు మా అత్తయ్య గారిని కూడా తీసుకెళ్ళిపోయారు అనుకున్నాను. స్తోత్రం చెల్లిందామా? నేను ఒక మాట విన్నానండి, ఈ మాట చెప్పేసి నేను ముగించేస్తాను. మా అత్తయ్య గారి ఆత్మీయ నాయకులు ఒక మాట అన్నారంట. అదేంటంటే, ఒక అగ్గిపుల్లని వెలిగించి పంపిస్తున్నాను, చూడండి ఎంతమంది జీవితాలను వెలిగిస్తుందో అని చెప్పి ఒక మాట చెప్పి పంపించారంటండి. మా అత్తయ్య గారి పార్థివ దేహాన్ని ట్రక్ పైన పెట్టుకుని మేమందరం ఫ్యామిలీ అంతా ఇలా నుంచుని ఒకసారి ఇలా వెనక్కి తిరిగి చూస్తే మా అత్తయ్య గారు వెలిగించిన దీపాలు కొన్ని వేల దీపాలు వెలిగాయండి. స్తోత్రం చెల్లిందామా? అప్పుడు నేను చూసి అనుకున్నాను, మా అత్తయ్య గారు వచ్చారు, ఆమె పరుగును కడముట్టించారు, విశ్వాసంతో ఆమె చేయవలసిన పోరాటమంతా పోరాడారు. చీకటిలో ఉన్న అనేక దీపాలని ఈ దుమ్ములపేటలో మా అత్తయ్య గారు వెలిగించారు. స్తోత్రం చెల్లిందామా? అలాంటి దైవజనురాలి సహవాసంలో పెరిగిన మీరు.